రామ రామ నంది ఉయ్యాలో రాగమెత్తరాదు ఉయ్యాలో. రామ రామ నంది ఉయ్యాలో రాగమెత్తరాదు ఉయ్యాలో.
హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. మనము ప్రతి సంవత్సరం బతుకమ్మ పండుగ చేసుకుంటాము. దేశం అంతా కూడా అమ్మవారికి నవరాత్రులు అని పూజలు చేస్తారు, దుర్గాదేవి ఆరాధన చేస్తారు కదా. మన తెలంగాణలో మటుకు బతుకమ్మ అని బతుకమ్మ పూజ చేసుకుంటాము. బతుకమ్మ పాటలు పాడుకుంటాం, అట్లా పూలతోటి అది చేసుకుంటాము. అసలు ఎందుకు వచ్చింది ఈ బతుకమ్మ పండుగ అంటే ఒక చిన్న కథ చెప్తా, తెలుసుకోండి అందరూ. పల్లెల్లో అండి అమ్మవారిని గురించి కథలు కథలు చెప్పుకుంటారు. అంతా పూర్తిగా పల్లెటూరులోనే, సిటీ నాగరికత కాదు ఇది. పల్లెటూర్లలో ఎవరైతే చెప్పుకుంటారో ఆ కథ అన్నట్టు. అయితే ఒక రాజుకంట వంద మంది కొడుకులు ఉన్నారంట. వంద మంది కొడుకులు యుద్ధం చేస్తూ వంద మంది చనిపోయిండ్రంట. వాళ్ళకి వంద మంది కొడుకులు చచ్చిపోయిండ్రని చెప్పి బాధపడి ఆ ఆ రాజు అమ్మవారిని గురించి తపస్సు చేశాడంట. తపస్సు చేసినప్పుడు అమ్మవారు ప్రత్యక్షమైందంటే, ఏం కావాలో కోరుకో అంటే, కొడుకులు అందరూ చచ్చిపోయినరు, నాకు నువ్వే నా బిడ్డగా పుట్టు అని కోరుకున్నారంట. అట్లా అమ్మాయి పుట్టిన తర్వాత పెరుగుతుంది. కొంచెం పెరిగిన తర్వాత సడన్గా అమ్మాయికి ఏదో సుస్థి చేసిందంట. సుస్తు అయితే ఇంకా వాళ్ళు చాలా బాధపడిపోయి ఇంకా పూజలు చేసిండ్రంట. అట్లా పూజలు చేస్తే దేవతలు ప్రత్యక్షమైండ్రంట. దేవతలు ప్రత్యక్షమయ్యి అమ్మవారికి పూర్ణ ఆయుష్ ఇచ్చిండ్రంట. బతుకమ్మ తల్లి బతుకు మంచిగా చల్లగా బతుకు అని దీవించి వెళ్ళిండ్రంట. అట్లా దీవించి వెళ్ళినందుకు బతుకమ్మ తల్లి అని దీవించిండ్రు కదా, అందుకే ఆ అమ్మాయి పేరు బతుకమ్మ అని పేరు పెట్టిండ్రంట. ఇంకా అట్లా ప్రతి సంవత్సరం పుట్టినరోజుకు ఇట్లా పూజలు చేసుకోవడం అలవాటు అయిందంట. అయితే ఇంకో కథ ఏంటి అంటే, అమ్మవారు దుర్గా అమ్మవారు చాలా రకాల యుద్ధాలు చేసింది కదా, రాక్షసులను అందరినీ చంపింది. ఒక ఏదో యుద్ధంలో అట్లా రాక్షసులను సంహారం చేసిన తర్వాత చాలా అలసట వచ్చిందంట అమ్మవారికి. అలసట వచ్చి అట్లే కుప్ప కూలిపోయిందంట. అలసటతోని కుప్ప కూలిపోతే ఇంకా అందరూ బాధపడిపోయి సల్ల ఆమె తాపం తీసుకొని ఉంటే అందరు పూలతోటి అమ్మవారికి పూలతోటి కప్పి మొత్తము బతుకమ్మ తల్లి బతుకమ్మ తల్లి బతుకమ్మ తల్లి అని దండాలు పెట్టుకున్నారంట. అట్లా పూలతోటి ఆమెను అట్లా కప్పి చేసింటే ఇంకా ఆమె మంచిగా అయిందంట. తర్వాత ఇంకా అదే పేరు మీద అప్పటి నుంచి అట్లా అమ్మవారికి అట్లా పూజలు చేయడము అలవాటు అయిందంట. పసుపు గౌరమ్మని పెట్టి పూజ చేస్తారు కదా పూలతోటి. ఇట్లా ఒక కథ అండి. ఇంకో కథ కూడా ఉంది, అది కూడా చెప్తా.
ఒక రాజుకు ఏడు మంది కొడుకులు ఉండేవాళ్ళంట. ఒక అమ్మాయి ఉంది. అయితే ఏడు మంది కొడుకులకి పెళ్ళిళ్ళు అయిపోయినవి. పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత అమ్మాయి కొంచెం చిన్నదే. అయితే ఇంకా తల్లి తండ్రి తీర్థయాత్రలకు వెళ్తూ కొడుకులకు కోడళ్ళకు అమ్మాయిని బాగా చూసుకోండి, నేను తీర్థయాత్రలు చేసి వచ్చేస్తాము అని చెప్పిండ్రంట. చెప్పితే చెప్పి వాళ్ళు వెళ్ళిపోయిండ్రు. వెళ్ళిపోయిన తర్వాత ఈ అమ్మాయి ఏం చేసింది, పండుగ వచ్చి ఇట్లా అందరూ ఆడుకుంటుంటే నేను కూడా వెళ్ళి ఆడుకుంటా అని అడిగిందంట. వదినలను అడిగి చీర ఇయ్యి, పట్టు చీర ఇయ్యి, బ్లౌజ్ ఇయ్యి వేసుకుని ఆడుతా నేను అని చెప్తే, పెద్ద వదిన నాతోన సొమ్ములు లేవు పుట్టింట్లో పెట్టి వచ్చిన అన్నదంట. ఇంకో వదినను ఇప్పుడు నేను బిజీగా ఉన్న పిల్లలతో పనిలో ఉన్న నేను తర్వాత చూద్దాంలే అన్నదంట. చిన్న పాప కదా, కొంచెం ఉత్సాహం కొద్దీ అందరు వదినలను అడిగితే ఆరు మంది ఈ ఇంకా ఏదో సాకు చెప్పి తప్పించుకున్నారు, ఇవ్వలేదు. ఏడో ఆమె వచ్చి ఇస్తా నేను కానీ నువ్వు చీరకు పసుపు అంటొద్దు, బ్లౌజుకి గంధం అంటొద్దు, ఇట్లా మెడకు గంధం పెడితే ఇట్లా అంటుతుంది కదా, గంధం అంటొద్దు, సొమ్ములు ఏమన్నా పెట్టుకుంటే సొట్టలు పోవద్దు, మంచిగా ఎట్లున్నాయి అట్లా తెచ్చి నాకు ఇయ్యాలని చెప్పిందంట. చెప్పితే సరే వదినా అని చెప్పుకొని పోయిందంట. పోయిన తర్వాత ఇంకా అక్కడ ఆడుకున్నారు పాడుకున్నారు. అయితే పోయిన దగ్గర పసుపు కుంకుమ గంధము అక్షింతలు అది పెడతారు కదా. అయితే ఈ అమ్మాయి వాటి దగ్గరికి వెళ్ళకుండా పక్కన కూర్చుందంట. పక్కన కూర్చుంటే, ఎందుకు అమ్మాయి నువ్వు పక్కన కూర్చున్నావు, మంచిది కాదు, నీవు రేపు పెళ్ళైనా కానీ నీ భర్తకు కూడా మంచిగా ఉండదు, నీకు పెట్టుకోవాలమ్మా గంధం పసుపు అట్లా కుంకుమ వద్దనొద్దు అని చెప్పి పెట్టిండ్రంట. గంధం గంధం పెట్టిండ్రు, పసుపు పూసిండ్రు. ఇంకా ఆడుకుంది, వచ్చింది. ఇంకా అక్షింతలు వేసుకోవడం మర్చిపోయిందంట అమ్మాయి యాక్చువల్గా అక్కడ. ఇంక ఇంటికి వచ్చేసింది. ఇంటికి వచ్చేసిన తర్వాత వదినకు చీర ఇచ్చేసింది, అవి ఇచ్చేసింది, సొమ్ములు కాళ్ళ కడియాలు సొమ్ములు అన్నీ ఇచ్చేసింది. తీసి ఇచ్చేసిన తర్వాత నెక్స్ట్ డే వాళ్ళ వదిన చూసుకుంది, చిన్న ఏడో వదిన చూసుకొని చీరకు కొంచెం అంటింది, పసుపు అంటింది, చీరకు బ్లౌజ్కి గంధం అంటింది. ఇంకా చూస్తే కొంచెం కడియాలు కూడా చుట్టపోయినట్టు అయినాయంట. అయితే ఈ అమ్మాయికి నేను ఇంత చెప్పినా కానీ అంత అంటించుకొని వచ్చింది అని చెప్పేసి కోపం కొద్దీ చీరను మొత్తం చింపి పోగులు పెట్టిందంట. ఇంకా కడియాలనంటే ఇంకా మెత్తగా కొట్టి కొట్టి ఇంకా బాగా పనికి రాకుండా చేసిందంట. చేసి ఇంకా ముసుకెట్టుకొని పండుకుందట. కడతలకు సున్నం పెట్టుకొని పడుకుందంట. సున్నం పెట్టుకొని పండుకుంటే మొగడు వచ్చిండు, ఏంటి పండుకున్నావు అంటే నాకు తలకాయ నొప్పి లేస్తుంది ఇట్లా అని అన్నదంట. ఏంటి అని అంటే, మీ చెల్లెలు చూసినావా ఇట్లా ఆడుకొని ఇంక పోతా అంటే నా చీర ఇచ్చిన సొమ్ములు ఇచ్చిన చూడు ఎట్లా చేసిందని ఆ చినిగిపోయిన చీర ఆ సొమ్ములు చూపించిందంట. చూపిస్తే అయ్యో అని చెప్పేసి మరి ఏం చేయాలి దీన్ని అని అంటే, ఏం లేదు నీ చెల్లెల్ని చంపి ఆ రక్తం తీసుకొస్తే నేను బొట్టు పెట్టుకుంటా, చెల్లెల్ని చంపి రక్తం తీసుకురా నాకు అని అంటది. అని ఇంక అది లేవదు, ఇంట్లో పని చేయదు, ఏం చేయదు అన్నట్టు. ఇక ఏం చేయాలబ్బా అని చెప్పి ఆలోచించి ఆలోచించి ఇంకా చెల్లెల్ని తీసుకొని అడవికి తీసుకుపోతాడు. అడవికి తీసుకపోతే తీసుకుపోయిన తర్వాత ఇంత అన్నం కట్టుకపోయిన ఉంటాడు. అన్నం పెట్టిండు అమ్మాయికి. పెట్టేసి ఇంకా అక్కడ వదిలేసి వచ్చిండు. వచ్చి వచ్చి ఏం చేసిండంటే ఒక గద్దను చంపి గద్ద రక్తం తీసుకొచ్చిండంట. అమ్మాయిని అడవిలో వదిలేసి వచ్చిండు. గద్ద రక్తం తెచ్చి వదినకి ఇచ్చిండంట. ఇచ్చినాక ఆహా తెచ్చిండు నా మొగడు మంచోడే అని చెప్పేసి ఆ రక్తం పెట్టుకొని మంచి ఇళ్ళకి ముగ్గులు వేసుకొని మంచిగా తయారై పట్టుచీర కట్టుకొని బిందె తీసుకొని బాయికి వెళ్ళిందంట. అప్పుడు దిగుడు బావులు ఇంకా అమ్మలక్కలందరూ వచ్చి ఇంట్లో ఇంటి దగ్గర ముచ్చట్లు పెట్టుకోవడానికి ఏం లేదు, అట్లా బావుల దగ్గరనే నీళ్ళ దగ్గరనే ముచ్చట్లు అన్నీ నడుస్తాయి. అమ్మలక్కలందరూ చూసిర్రట. చూసి ఏంటే గద్ద రక్తం పెట్టుకొని వచ్చినావు అని అడిగిండ్రట వాళ్ళు. అయ్యో నాకు చెల్లెల రక్తం అని చెప్పి మా ఆయన గద్ద రక్తం తెచ్చిచ్చిండు అని చెప్పేసి ఇంటికి వచ్చి మళ్ళీ పడుకుంది. పడుకున్న తర్వాత మొగడు వచ్చిండు. మొగడొచ్చి అడిగిండు ఏంటి అని అంటే, నువ్వు నాకు గద్ద రక్తం తెచ్చిచ్చినావు, నాకు తలనొప్పి తక్కువ రాలే, మరోసారి తీసుకురాపో రక్తం అని చెప్తే మళ్ళీ పోయి ఈసారి కుందేళ్ళు చంపి కుందేలు రక్తం తీసుకొస్తాడు. అది పెట్టుకొని అది మళ్ళీ బాయికి వెళ్ళింది కడవ తీసుకొని. కడవ తీసుకొని బాయికి వెళ్తే ఏమో నిన్ననేమో గద్ద రక్తం పెట్టుకొచ్చినావు, ఈరోజు కుందేలు రక్తం పెట్టుకొచ్చినావు, ఏంటని సంగతి అని వాళ్ళు అందరు నవ్విండ్రంట. నవ్విండ్రని చెప్పేసి మళ్ళీ వచ్చి పడుకుంది. పడుకుని ఇంక ఇట్లా ఇది రోజు ఇట్లా సతాయిస్తుంటే ఇంకేం చేయాలని చెప్పి వాడికి కూడా చెల్లెలే కదా ఇష్టం లేకున్నా కానీ వెళ్ళిండంట. వెళ్ళి ఆ పిల్ల అలసిపోయి ఓ చెట్టు కింద పడుకుంది పాపం ఆ పాప. పడుకుంటే చెట్టు మీద ఎక్కి ఓ సూది తీసి ఆమె మీద పడేటట్టు వేసిండంట. తగలలే అమ్మాయికి. ఒక దప్పుడం వేసిండంట. అయితే ఇట్లా వేస్తే అది కూడా తగలలే. తగలకపోయేసరికి ఒక కత్తి కొంచెం బాగా బాగా షార్ప్ ఉండే కత్తి తీసుకొని చెట్టు మీదకి వెళ్ళి వేస్తే ఆ అది పోయి గొంతు మీద పడి గొంతు కట్ అయిపోయింది. కట్ అయిపోయి ఆమె చనిపోయింది. ఇంకా తల ఎగిరిపోయి పక్కన పడింది. ఇంకా వాడు రక్తం తీసుకున్నాడు, ఇంటికి వచ్చిండు. ఇంటికి వచ్చిన తర్వాత ఇక అమ్మ రక్తం తెచ్చినా అని చెప్పి ఇంకా వాడు ఇచ్చిండు అని పని లేదు వాడు చేసుకున్నాడు. ఇంకా మంచిగా రక్తం పెట్టుకున్నది, మంచిగా ఇళ్ళకి ముగ్గులు పెట్టుకుంది. మళ్ళీ మంచిగా రెడీ అయ్యి నీళ్ళ బాయికి వెళ్ళింది అమ్మాయి, చిన్న కోడలు. వెళితే అందరూ అప్పుడు చూసి అమ్మలక్కలు, మొన్నేమో గద్ద రక్తం పెట్టుకొచ్చినావు, నిన్నేమో కుందేలు రక్తం పెట్టుకొచ్చినావు, ఈరోజు మనిషి రక్తం పెట్టుకొచ్చినవే నువ్వు అని అన్నారంట. అంటే ఇంకా అది బాగా ఖుషి అయిపోయింది. ఖుషి అయిపోయి ఇంటికి వచ్చేసింది. ఇది ఇట్లా ఇట్లే నడుస్తుంది అన్నట్టు. నడుస్తుంటే అమ్మాయి చనిపోయింది కదా అక్కడ అడవిలో. చనిపోయిన అమ్మాయి తల పడినతోన పూల చెట్లు మంచి మంచి రకరకాల పూల చెట్లయి పూలవనం వెలిసిందంట. పొట్ట పోయేమో బాయ్ అయింది, చేతులు పోయేమో చేతాడు బకెట్ అయింది నీళ్ళు చేదుకోవడానికి, కాళ్ళు పోయేమో పాంకోళ్ళు అయినాయి. ఇట్లా అన్నీ అడవిలో పడి ఉన్నాయి.
అట్లా అడవిలో పడింది. కొన్ని రోజులు గడిచిపోయినాయి. గడిచిపోయిన తర్వాత వాళ్ళ అమ్మ నాన్న కాశీ నుంచి తిరిగి వచ్చిండ్రు. అప్పుడు కాలినడక బాటలే కదా! అట్లా అడవి నుంచి అట్లా తిరిగి వస్తుంటే పువ్వులు కనిపించినాయి వాళ్ళకి. అబ్బా! ఎంత బాగుండయో ఈ పూలు, ఎంత సువాసన ఉండయి, ఎంత మంచిగా ఉండయి. మన అమ్మాయి ఇంట్లో ఉంది కదా, మన అమ్మాయికి తీసుకొని వెళ్దాం ఈ పూలు, సంతోషపడుతుంది అమ్మాయి అని చెప్పి పోయి చెట్టు దగ్గరికి పోయి పువ్వు ఇట్లా ముట్టుకొని పువ్వు తెంపబోతారు. పువ్వు తెంపబోతే పువ్వు మాట్లాడిందంట, మనిషి గొంతుతోటి మాట్లాడిందంట. ముట్టకు ముట్టకు ఏమా, ముడితే నీ చేతులు కందిపోతాయి, కందిపోత కందిపోతవి. పాపకారి వదిన చెప్పిందని, దోషకా దోషకారి వదిన చెప్పిందని పాపకారి అన్నొచ్చి నన్ను గొంతు కోసిపోయిండు అని చెప్తుంది. చెప్పిన తర్వాత ఇదేందమ్మా పువ్వు మాట్లాడుతుంది అని చెప్పి వాళ్ళు ఇంకా పక్కకు వస్తుండ్రంట. వస్తుంటే బావి కనిపించింది. బావి దగ్గరకు పోయి ఎందుకో వాళ్ళు ఇంకా నీళ్ళన్నా చేదుకొని, అట్లా బావులు ఉండేవి, చేద బావులు వెనకటికి, తాడు బొక్కెన పెట్టేది అన్నట్టు. ఇంకా అని చెప్పి నీళ్ళు చేదుకుందామని పట్టుకొని ఇంకా పోతే మళ్ళీ అంటది, ముట్టకు ముట్టకు ఓ అమ్మ, ముడితే నీ చేతులు కందేను, పాపకారి వదిలే చెప్పిందని దోషకారి అన్నొచ్చి తెగ తెగ నరికిండు అని ఏదో చెప్తుంది. చెప్తే ఇంకా ఏందబ్బా ఎక్కడ పోయినా ఇట్లయితుంది అని చెప్పేసి ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చి మిగతా కొడుకులు వీళ్ళందరూ ఉంటారు కదా, అందరినీ పిలిచి, దాదాపు అందరూ ఒకే ఇంట్లో ఉండేవాళ్ళు వెనకటికి, పెద్ద సంసారాలు ఉమ్మడి కుటుంబాలు నడిచేవి కదా అప్పుడు, పిలిచి చెప్పిండ్రు అన్నట్టు. చెప్పి ఇట్లా అడవిలా ఇట్లా చెట్లు మాట్లాడినాయి, చెంతాడు మాట్లాడింది, బావి మాట్లాడింది అని అంటే అదేం వింతనో చూద్దాం పాండి అని చెప్పి అందరు కలిసి అడవికి వెళ్ళిండ్రు. అక్కడికి పోయిన తర్వాత అందరు పరీక్ష చేసి చూసిండ్రు. ఎవరు ముట్టనికే పోయినా కానీ అన్నలు ముట్టిండ్రు వరుసగా, వదినలు ముట్టిండ్రు, ఆరు మంది అన్నలు ఆరు మంది వదినలు ముట్టిండ్రు. ఎవరు ముట్టినా కానీ అదే మాట, ముట్టకు ముట్టకు అన్న, ముడితే ముడితే నీ చేతులు కందేను, పాపకారి వదిన చెప్పిందని దోషకారి అన్నయ్య వచ్చి చంపేశాడు అని చెప్తుంటది అన్నట్టు. అయితే ఆరు మంది అన్నలు ఆరు మంది వదినలు అయిపోయిండ్రు. అయిపోయిన తర్వాత చిన్న కోడలు వంతు వస్తుంది అన్నట్టు, చిన్న కొడుకు వంతు వస్తుంది. చిన్న కోడలు వంతు వచ్చింది. చిన్న కోడలు వంతు వచ్చినప్పుడు పొయ్యి ముట్టడానికి పోతే, ముట్టకు ముట్టకు వదిన, ముడితే నీ చేతులకు అందేను, నువ్వే కదా మా అన్నకి చెప్పి పంపించినవు, నువ్వు చెప్పిన మాట విని మా అన్నయ్య వచ్చి చంపిపోయిండు అని చెప్తుంది. అన్న వచ్చి తెంపబోతాడు. అన్న వచ్చి తెంపబోతే ముట్టకు ముట్టకు అన్న, ముడితే నీ చేతులకు అందేను, వదిన పాపకారి వదిన చెప్పిందని దోషకారి అన్న వచ్చి నువ్వు తెగ నరికిపోయినావు నన్ను, ముట్టొద్దు నన్ను అని అంటది. అన్న తర్వాత ఇంకా అందరూ ఏం చేయాలమ్మా మరి ఇట్లా అని చెప్పేసి ఇంకా బాధపడతారు, చెల్లి చనిపోయింది కదా అని చెప్పి బాధపడి తల్లి తండ్రి అమ్మవారిని గురించి తపస్సు చేస్తారు. తపస్సు చేస్తే అమ్మవారు ప్రత్యక్షమవుతుంది అన్నట్టు. శివపార్వతులు ప్రత్యక్షమవుతారు. ప్రత్యక్షమైతే అడుగుతారు అన్నట్టు, ఏమి కావాలి మీకు అని అడిగితే, ఇట్లా మా అమ్మాయి ఇట్లా చనిపోయింది, మా అమ్మాయిని బతికించండి అని అంటే, మీరు ఆశ్వయుజ మాసంలో నవరాత్రులు చేసి అమ్మవారి పూజ చేసి తొమ్మిది రోజులు పూజ అయిన తర్వాత పదో రోజు వచ్చి అక్షింతలు తీసుకొచ్చి అమ్మాయి ఈ పూలవనం మీద చల్లండి, మీ అమ్మాయి మళ్ళీ బతుకుతుంది అని చెప్పిండ్రంట. ఎందుకు అని అంటే అప్పుడు ఆమె పూజ చేసి అక్షింతలు వేసుకోలేదు, అందుకే ఆమెకి దోషం కలిగింది. మీరు ఆ తొమ్మిది రోజులు గౌరీ పూజలు చేసి పదో రోజు తీసుకొచ్చి అక్షంతలు తెచ్చేస్తే మీ అమ్మాయి మళ్ళీ బతుకుతుంది అని చెప్పిరట. చెప్పితే ఇంకా సంవత్సరం అట్లా గడిచిపోయింది. నెక్స్ట్ ఇయర్ ఆశ్వయుజ మాసంలో అట్లా అమ్మవారి పూజలు తొమ్మిది రోజులు చేసి ఆ అక్షింతలు తీసుకొచ్చి ఆ తోట మీద చల్లితే తోట తల అయిపోయింది, బావి మీద చల్లితే బావి వచ్చి మనిషి ఇదైపోయింది, చేంతాడు చేతులు అయిపోయినవి, పాంకోళ్ళు కాళ్ళు అయిపోయినవి. అప్పుడు బతికి నిలబడింది అన్నట్టు. ఇంకా అప్పటి నుంచి అమ్మవారి పూజ అది చేసుకుంటారు ఆ ఆశ్వయుజ మాసంలో. పూలతో పూలన్నీ తెంపి అట్లా పూజలు చేసినందుకు బతుకమ్మ తల్లి బతుకమ్మ తల్లి బతికింది తల్లి అన్నట్టు ఇంకా అందరూ ఆశీర్వదించిండ్రు అన్నట్టు. అమ్మాయి మళ్ళీ బతికింది కదా అని చెప్పేసి బతుకమ్మ తల్లి బతుకమ్మ తల్లి అని చెప్పిండ్రట అందరు. ఇంకో కథ వచ్చేసి ఇట్లే అన్నలు ఆడపడిచే అయితే ఒకసారి అన్నలు ఏడు మంది వేటకెళ్ళిండ్రంట. వేటకెళ్ళి చెల్లెలు ఉంటుంది కదా, ఈ వదినలకు ఆడపడుచు అంటే గిట్టదు అన్నట్టు. గిట్టక ఏం చేస్తారంట, అందరు కలిసి అనుకొని ఏం చేస్తారు, పాలలో విషం ఇచ్చి చంపేసిండ్రు అమ్మాయిని. చంపేసి అన్నలు వచ్చేవరకు పాతి పెట్టిండ్రంట ఎక్కడో రహస్యంగా. పాతి పెడితే పాతి పెట్టిన జాగాలంట తంగేడు చెట్టు మొలిసిందంట. తంగేడు చెట్టు మొలిసిందంట, పెరిగింది, పువ్వులు పూసినాయి మొత్తం. పువ్వులు పూసినవి. అది అట్లా ఉంది కదా, అన్నలు ఇంటికి వచ్చి చెల్లెల్ని వెతికిండ్రంట. అంటే మాకు తెలియదు ఎక్కడ పోయిందో ఏమో అని వీళ్ళు చెప్పిండ్రు. చెప్పినాక వాళ్ళేమో ఇంకా ఏడు మంది కలిసి వెతుకుతా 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 పోయిండ్రు అన్నట్టు. పోతే ఒకతోన తంగేడు చెట్టు దగ్గర కూర్చున్నారంట. అలసిపోయి కూర్చుంటే తంగేడు చెట్టు మాట్లాడిందంట. మాట్లాడి ఇట్లా మీరు వెతుకుతుంది, ఇట్లా అయిపోయింది, ఇట్లా అయిపోయింది, వదినలు పాలల విషం ఇచ్చి చంపేసిండ్రు, చంపేసి నన్ను ఇక్కడ పాతి పెట్టిండ్రు అని మాటలు వినపడతాయి వాళ్ళకు. అయితే ఇంకా ఏడ్చిండ్రు బాగా, అయ్యో చెల్లెలు చచ్చిపోయాయి కదా అని ఏడ్చి ఇంకా ఏం చేయాలమ్మా మేము అని అన్నలు అడిగితే ఆ చెల్లెలు ఇట్లా చెప్పిందంట, ఈ తంగేడు పూలల్లోనే నన్ను చూసుకోండి అని చెల్లెలు చెప్పిందంట అన్నలకు. అందుకే ప్రతి సంవత్సరము అన్నలందరూ ఆడపడుచులను పిలుచుకొచ్చుకొని మరీ పండుగ చేసుకుంటారు. ఈ దసరా పండుగకు కంపల్సరీ కలుసుకుంటారు. అందరు కూడా పుట్టినింటికి వస్తారు ఆడపడుచులందరూ.
శ్రీకృష్ణుని భార్య సత్యభామ గురించి తెలుసు కదా మనకందరికీ. సత్యభామ దేవి కూడా ఈ బతుకమ్మ పూజ చేసుకునేదంట అండి. మొత్తానికి ఏంది అంటే మొత్తానికి స్త్రీ శక్తి నిలబడాలి అనే ఒక భావం అన్నట్టు మొత్తానికి. అట్లా దాంతో రకరకాల కథలు పుట్టుకొచ్చినాయి, రకరకాల
ఆచారాలు.
అలవాట్లు వచ్చినవి. ఏం చేయాలి అది ఇది అని చెప్పేసి అట్లా తొమ్మిది రోజులు అమ్మవారిని తలుసుకొని పూజలు చేసుకుంటా తెలంగాణ వాళ్ళంతా ఇట్లా జరుపుకుంటారు. ఇది తెలంగాణ స్పెషల్ పండుగ అన్నట్టు. అందరికీ దసరా బతుకమ్మ శుభాకాంక్షలు అండి. చూసిండ్రు కదా, నేను చెప్పిన బతుకమ్మ కథలు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.